B R S M L A Palla Rajeshwar Reddy Congress పార్టీపై, సీఎం రేవంత్ రెడ్డిపై దురుసుగా మాట్లాడితే సహించేది లేదని ఆ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Maccha Srinivas, P A C S vice chairman Kalva Naresh ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి మీడియా సమావేశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి తీసుకుంది మీకు తెలియదా అని ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేకుంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారన్నారు.
జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి, ఇంకా ప్రజాస్వామ్యం మొత్తం కూని అయిందని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు, రెండు వేల పంతొమ్మిది కంటే ఎన్నికల తర్వాత అప్పుడు గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది, రెండు వేల మొన్నటి ఎన్నికల వరకు ఎంతమంది ఉన్నారు అంటే గెలిచిన వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళ. ఒక్కసారి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరేదైతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఏదైతే నియంతృత్వ పోకడ ద్వారా పరిపాలన కొనసాగించారో అట్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరమడిల్లాలే, ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ పునర్నిర్మాణం జరగాలని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ సమాజం మొత్తం తలదించుకునే విధంగా ఈరోజు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మీరు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవాలి.
జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు పత్రికా విలేకరుల సమక్షంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరితే కొడతారని చెప్పేసి మాట్లాడడం చాలా విడ్డూరకరమైనటువంటి విషయం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత అప్పటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సంతలో పశువులను కొన్నట్టు కాంగ్రెస్ పార్టీకి వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేలను కొని ఆయన దాంట్లో విలీనం చేసుకుంది. నిన్నట మాట్లాడిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజల సొమ్మును మొత్తం మీరు కాజేసిన మీకు ప్రజలే గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఉంటూ ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం పోరాడే పార్టీ. ఈ పార్టీలో ఎవరు నచ్చినా కానీ తీసుకుంటాం, ప్రజలకు న్యాయం చేస్తాం, ప్రజా పక్షాన మేము నిలబడతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.